Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఒక నెలలోనే స్విట్జర్లాండ్ అంతా చూసి తిరిగి ఇండియా వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు కాస్త యష్మి అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ చూసి నిదానంగా ఎంజాయ్ చేసి కన్నుల పండుగ చేసిన తర్వాతే వెళ్ళాలి అని కోరిక కోరుకోవటంతో ఇక్కడ వరకు వచ్చి ఆమెకు ఇష్టమైన ప్లేసెస్ అన్నీ చూపించాలి, ఆమె చూడాలి అనుకున్న ప్లేసెస్ అన్నీ చూపించకుండా ఇండియా తిరిగి వెళ్ళటం రుద్రకి నచ్చక ఆమె చూడాలి అనుకున్న ప్లేసెస్ అన్నీ కూడా ఆమెకు చూపించి 3 నెలల తర్వాత ఇండియా వచ్చారు రుద్ర వాళ్ళు. ఇండియాలో రుద్ర లేకపోయినా కూడా తను చెప్పిన పనులు మాత్రం ఆగకుండా యథావిధిగా చక్కగా జరుగుతూనే ఉన్నాయి. సాత్విక రేవంత్ దగ్గర అసిస్టెంట్ డాక్టర్గా జాయిన్ అయ్యి అప్పటికే 5 నెలల పైన టైం గడుస్తూ ఉండటంతో రేవంత్ ఒక కేసును పూర్తిగా ఆమెకు అప్పగించేశాడు. ఈ పేషెంట్కి సంబంధించిన ప్రతిదీ కూడా నువ్వే చూసుకోవాలి, ఆపరేషన్ కూడా నువ్వే చేయాలి, ప్రిపేర్డ్గా ఉండు, ఒకవేళ నీకేదైనా డౌట్ వస్తే నన్ను అడుగు, నేను చెప్తాను. ఆపరేషన్ థియేటర్లో నువ్వు భయపడటానికి వీల్లేదు. ఇప్పటి వరకు నేను చేసిన ప్రతి ఆపరేషన్ నువ్వు చూస్తూనే ఉన్నావు కాబట్టి ఇక టెన్షన్ కూడా పడటానికి వీల్లేదు. చాలా కూల్గా నార్మల్గా నీ పని నువ్వు చేస్తున్నావు అన్నట్లుగా చేయాలి. అది ఆపరేషన్, ఆ మనిషి బ్రతుకుతాడా చనిపోతాడా, నా వల్ల చనిపోతాడా అన్న ఇంటెన్షన్ నీకు ఉండకూడదు అని చెప్పి మోటివేషన్ ఇచ్చి ఆ కేసు గురించి మొదటి నుంచి సాత్విక చూస్తూ ఉండటంతో ప్రత్యేకంగా ఆమెకు ఆ కేసు గురించి వివరించి ఏమీ చెప్పలేదు. అలా 4 రోజుల తర్వాత సాత్విక పేషెంట్తో కలిసి ఆపరేషన్ థియేటర్ లోపలికి అడుగుపెట్టింది. పక్కన రేవంత్ ఉండి నీకు ఏదైనా భయం వేసినా డౌట్గా అనిపించినా పక్కన నేను నీకు అండగా ఉంటాను, don't worry అని ధైర్యం చెప్పటంతో ఓకే అంకుల్ అని చెప్పింది. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్గానే తను ఆపరేషన్ స్టార్ట్ చేసింది. ఆ తర్వాత లేదు నేను ఇలా టెన్షన్ పడకూడదు అని ఒక్క క్షణం అలా కళ్ళు మూసుకొని తెరుచుకొని తను తన డ్యూటీ చేసింది. 2 గంటలకి ఆపరేషన్ సక్సెస్ అయ్యింది అని తనకు అర్థమైపోవటంతో చేయాల్సిన వర్క్ అంతా చేసేసి నవ్వుతూ రేవంత్ వైపు తిరిగింది సాత్విక. రేవంత్ కూడా నవ్వుతూ కంగ్రాచులేషన్స్, ఫస్ట్ కేస్ సక్సెస్ అయ్యింది, ఇక నీకు జీవితంలో ప్రతిదీ కూడా సక్సెస్సే అవుతుంది. భయపడతావేమో అనుకున్నాను కానీ చాలా కేర్ఫుల్గా చేసావు. ఫ్యూచర్లో కూడా నువ్వు ఇలాంటి కేసెస్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేయాలి, సక్సెస్ రేట్ నీకు 100% ఉండాలి, ఆల్ the best అని చెప్పి ఆమె తల మీద చేతిని వేసి ఆశీర్వదించి బయటకు వచ్చేశారు ఆపరేషన్ థియేటర్ నుంచి.
సాత్విక కూడా ఫస్ట్ నేనే ఈ ఆపరేషన్ చేశానా, ఈ ఆపరేషన్ని సక్సెస్ చేశానా అన్న ఆశ్చర్యం. ఆ తర్వాత అవును నేనే చేశాను, నేను సాధించాను, ఎస్ నేను అనుకున్నట్లుగా డాక్టర్గా నన్ను నేను ఫస్ట్ టైం ఒక ఆపరేషన్ చేసి నిరూపించుకున్నాను అని ఒక చిన్నపాటి ఆనందం ఆమె మనసులో కలిగింది. అలా ఆ రోజు త్వరగా తన డ్యూటీని ముగించుకొని ఈవినింగ్ 5కే ఇంటికి బయలుదేరింది. తను బయలుదేరుతున్నప్పుడు నేత్రాకి ఫోన్ చేసి, బావా ఈరోజు నేను చాలా అంటే చాలా త్వరగా ఇంటికి వస్తున్నాను, నువ్వు కూడా ఇంటికి వస్తావా? నీతో నాకు చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అని ఉంది, ఇద్దరం కలిసి సరదాగా టైం స్పెండ్ చేద్దాం అని చెప్పింది. ఓకే, నువ్వు ఇలాంటి మాట ఎప్పుడెప్పుడు నాకు చెప్తావా అని నేను 1000 కళ్ళతో ఎదురు చేస్తున్నాను, కానీ నువ్వేమో ఇన్ని రోజులకు చెప్తున్నావా? నువ్వు రా అని పిలిస్తే నేను రాకుండా ఎక్కడికి వెళ్తాను అని అంటూ తను సాత్విక కంటే ముందుగానే ఇంటికి వచ్చాడు. ఇంటి హాల్లోనే అటూ ఇటూ తిరుగుతూ సాత్విక ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్న నేత్రాన్ని చూసిన మహేంద్ర, ఏంట్రా కాలుగాలిన పిల్ల అటూ తిరుగుతున్నావు, ఎవరి కోసం? అయినా మన ఇంట్లో నువ్వు ఇలా తిరగాల్సిన అవసరం ఏంటి అని అడిగాడు. అది నాన్న, సాత్విక ఈరోజు త్వరగా ఇంటికి వస్తాను అని ఫోన్ చేసి చెప్పింది, తన కోసమే నేను ఇంటికి త్వరగా వచ్చాను, కానీ ముందే వస్తాను అని చెప్పిన సాత్వికనేమో ఇంకా ఇంటికి రాలేదు అని కళ్ళని గుమ్మం వైపే పెట్టి తన తండ్రితో చెప్పాడు నేత్ర. రేయ్, సాత్విక ఇంటికి వస్తాను అని చెప్పింది, ఇంటికి రాక ఎక్కడికి వెళ్తుందిరా? గుమ్మం వరకు వచ్చింది, ఇక్కడ నిన్ను చూసి బయటకు వెళ్ళిపోతుందా ఏంటి అని మహేంద్ర అంటున్నప్పుడే సాత్విక చాలా సంతోషంగా ఇంటి లోపలికి అడుగుపెట్టింది. ఆమె ఇంటి లోపలికి రావటం చూసిన నేత్ర తనేమీ ఆమె కోసం ఎదురు చూడటం లేదు అన్నట్లుగా సైలెంట్గా తన తండ్రి పక్కన వచ్చి కూర్చొని, ఆమె నిదానంగా ఎప్పటికో వస్తుంది, ఆమె కోసం నేను వెయిట్ చేయటం లేదు అన్నట్లుగా బిల్డప్ ఇవ్వాలి అని తన తండ్రి పక్కన కూర్చున్నాడు. ఏంట్రా ఇప్పటి వరకేమో అటు ఇటు కాలుదారిగిన పిల్లిలా తిరుగుతూ ఉన్నావు, ఇప్పుడు ఆ సాత్విక వస్తుంటే సైలెంట్గా వచ్చి కూర్చున్నావు, ఇప్పటి వరకు అది రాలేదు రాలేదు అన్నావు, సాత్విక వచ్చిన తర్వాత కనీసం దానిని పట్టించుకోవటం లేదేంటి, ఏంటి విషయం అని కొడుకుకి మాత్రమే వినపడే విధంగా అడిగాడు మహేంద్ర. అంటే నానా, ఇప్పుడు దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను అని దానికి తెలియదు కూడదు కదా, అలానే దానికి ఇప్పుడు నేను చెప్పాలి అనుకోవటం లేదు అని ఇలా సైలెంట్గా కూర్చున్నాను అంతే, ఏం లేదులే అని 32 పళ్ళు బయటకు కనపడే విధంగా నవ్వుతూ అన్నాడు నేత్ర.
అవునా, సరే సరే అంటూ నేత్రాతో చెప్పి, అమ్మా సాత్విక, ఇప్పటి వరకు వీడు నీకోసం కాలు గాలిన పిల్లిలా అటూ ఇటూ తిరగనే లేదు తెలుసా. అలానే ఇప్పుడే నువ్వు ఇంటి లోపలికి వస్తున్నావు అని చూసి ఇదిగో ఇక్కడికి వచ్చి అసలు కూర్చోవాలి అనుకోలేదమ్మా. ఒకవేళ ఇదిగో వీడు నీకోసం ఎదురు చూస్తున్నాడు అని నువ్వేమైనా మనసులో ఫీల్ అవుతావేమో, అలా ఏమీ ఫీల్ అవ్వద్దు, వాడు నీకోసం అస్సలు ఎదురు చూడటం లేదు తెలుసా అని చెప్పేశారు మహేంద్ర. ఆ మాట విన్న సాత్విక గట్టిగా నవ్వింది. అబ్బా ఏంటి నాన్న నువ్వు ఎప్పుడు కూడా నువ్వు నీ కోడల పార్టీనే, నా వైపు ఎప్పుడూ మాట్లాడవు. అంతేలే, మీ ఇద్దరూ ఎప్పుడూ ఒక పార్టీనే, నన్నే వేరు చేస్తారు, పో నేను నీతో కటిఫ్ అని చిన్న పిల్లాడిలా చెప్పి అలిగినట్లుగానే పరుగున రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు నేత్ర. నేత్ర అలా రూమ్ లోపలికి వెళ్ళిపోవటంతో మహేంద్ర సాత్విక ఇద్దరు కూడా హైఫై ఇచ్చుకొని గట్టిగా నవ్వుకున్నారు. 5 నిమిషాల తర్వాత సాత్విక మహేంద్ర పక్కనే కూర్చొని తను చేసిన ఆపరేషన్ గురించి, అది ఎలా సక్సెస్ అయ్యింది, రేవంత్ గారు తనకు ఏ విధంగా సపోర్ట్ చేశారు అన్నీ కూడా చెప్పి నన్ను దీవించండి మామయ్య అని మహేంద్రను అడిగింది. తను ఆ ఆపరేషన్ చేస్తున్నాను అని తెలిసినప్పుడు ముందే చెప్పాలి అనుకోలేదు, ఒకవేళ ఫెయిల్ అయితే అన్న భయం ఆమెలో ఉండటంతో. నా దీవెనలు ఎప్పుడూ నీకు ఉంటాయమ్మా అని సాత్విక తల మీద చేతిని వేసి చెప్పి, అదిగో వాడు అలిగి పైకి వెళ్ళాడు, మరలా ఇక్కడ నువ్వు నాతో ఇలానే మాట్లాడుతూ ఉన్నావంటే ఇక నేనంటే నీకు ఇష్టం లేదు, మీ మామయ్య అంటేనే ఇష్టం, వెళ్ళు మీ మామయ్య దగ్గరే కూర్చుని మీ మామయ్యకు సేవలు చెయ్యి అని గోల చెయ్యనైనా చేస్తాడు, ముందు వాడి అలక తీర్చు అని మహేంద్ర గారు నవ్వుతూ అనటంతో సరే మామయ్య అని నవ్వుతూ చెప్పి రూమ్లోనికి వచ్చింది సాత్విక. ఆమె రూమ్లోనికి వచ్చిన మరుక్షణం ఆమెను వెనక నుండి గట్టిగా హత్తుకొని రౌండ్గా తిప్పి, ఏంటే త్వరగా ఇంటికి వస్తాను అని చెప్పి ఇంత లేటుగానా వచ్చేది అని ఆమెను గోడకు లాక్ చేసి ఎటూ వెళ్ళటానికి వీల్లేకుండా రెండు చేతులు గోడకు అడ్డం పెట్టి అన్నాడు నేత్ర. నేను ఇంటికి వస్తాను అన్న టైంకే వచ్చేశాను బావా, కానీ నువ్వే నేను వస్తాను అని చెప్పాను అని చాలా త్వరగా ఇంటికి వచ్చేసి నా కోసం ఎదురు చూస్తూ నన్నంటున్నావా అని అతని షర్టు బటన్ తిప్పుతూ అన్నది సాత్విక. అబ్బా, మనిద్దరం ఇంత త్వరగా ఇంటికి వచ్చి ఎన్ని రోజులవుతుందో, నువ్వేమో హాస్పిటల్లో బిజీ బిజీ, త్వరగా రా అని నేను నిన్ను రిక్వెస్ట్ చేయటానికి కూడా ఛాన్స్ లేకుండా పోయింది. ఎందుకంటే మేడం గారు డాక్టర్ కదా, రమ్మని కూడా చెప్పలేను. ఏం చేద్దాం, మన సిచ్యువేషన్ అలా అయిపోయింది.
హా, నువ్వు డాక్టర్ కాకుండా ఇంజనీరింగ్ చేయాల్సిందే బాగుండేది అని ముఖం వేలాడేసుకుని అన్నాడు నేత్ర. అబ్బా బావా ఏంటి నువ్వు నీ మాటలు, త్వరగా రమ్మని నేనే చెప్పి ఇప్పుడు వచ్చాను కదా, ఇంకా ఏంటి నీ బాధ అని అతడి ఫేస్ వైపు చూస్తూ అనలేక తలదించుకొని అన్నది. నా బాధ ఏంటి అని అంత సింపుల్గా అడుగుతావేంటే, నీకు చెప్పినా కూడా అర్థం కాదులే అని మూతి అమ్మాయి కంటే దారుణంగా తిప్పుతూ ఆమె వైపు చూడకుండా కళ్ళతో పైకే చూస్తూ అన్నాడు నేత్ర. అబ్బో మా బావ బాగానే అలిగినట్లున్నాడే, మా బావకు నేను టైం ఇవ్వటం లేదని చాలా ఫీల్ అవుతున్నాడే, ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేస్తే నా బావ ఈ అలక తీరుతుంది అని నేత్ర ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకొని, I'm sorry బావా, రియల్లీ సారీ, బిజీ బిజీగా ఉన్నాను, నీకు తెలుసు కదా నా సిచ్యువేషన్, కానీ ఈరోజు మాత్రం నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని నేను ఇంత త్వరగా వచ్చేసాను, కానీ నువ్వేమో ఆ గుడ్ న్యూస్ నా చేత చెప్పించుకునేటట్టు కనిపించటం లేదే అని హ్యాపీగా ఏదో సాధించిన గర్వంతో సాత్విక చెప్తుంటే నేత్ర మనసులో ఇంకేదో ఫీల్ అయ్యి, అవునా, ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి, త్వరగా చెప్పవా, ప్లీజ్ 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 త్వరగా ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్పవే అని ఆతృతగా అడిగాడు నేత్ర. ఆ గుడ్ న్యూస్ ఏంటో తెలుసుకోవాలి అని చాలా ఆతృతగానే ఉన్నావు బావా, కానీ ఇప్పుడు కాదు, మనం హ్యాపీగా డిన్నర్కి వెళ్దాం, అక్కడ నీకు చెప్తా అని తను డాక్టర్గా సాల్వ్ చేసిన ఫస్ట్ కేస్ సక్సెస్ అయ్యింది అని నేత్రాకి హ్యాపీ మూమెంట్లో ఆ హ్యాపీ న్యూస్ని షేర్ చేసుకోవాలి అనుకుంది సాత్విక. హబ్బా, ఆ గుడ్ న్యూస్ ఏంటో త్వరగా చెప్పొచ్చు కదా, మరలా డిన్నర్ టైం వరకు ఆగాల, ప్లీజ్ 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 చెప్పవే, చెప్పొచ్చు కదా, ప్లీజ్ ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్పు, నేను ఆగలేకపోతున్నాను అని సాత్విక గడ్డం పట్టుకుని రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు నేత్ర. లేదంటే లేదు, నేను ఇప్పుడు చెప్పను, ఇప్పుడు కాదు అని చెప్పాను కదా, మనం క్యాండిల్ లైట్ డిన్నర్కి వెళ్దాం, అలానే నేను హోటల్లో ప్లేస్ కూడా ఫిక్స్ చేసేసాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ హ్యాపీనెస్ని నీతో పంచుకుంటాను అని మెరిసే కళ్ళతో సాత్విక చెప్తుంటే నేత్ర కూడా సర్లే అని కాదు అని చెప్పలేక సరే సరే అలాగే త్వరగా రెడీ అవ్వు, మనం ఇప్పుడే త్వర త్వరగా డిన్నర్కి వెళ్ళిపోదాం, ఆ గుడ్ న్యూస్ ఏంటో నువ్వు నాకు చెప్పేద్దువు అని తొందర చేశాడు నేత్ర. హబ్బా బావా, గుడ్ న్యూస్ వినాలి అని నీకు ఆత్రంగా ఉంది అని నాకు తెలుసు, మరీ ఇంత ఆత్రంగా ఇప్పుడే వెళ్ళాలి అంటే ఎలా? టైం చూసావా, 6 కూడా కాలేదు, మనం 8కి రెస్టారెంట్కి వెళ్ళేది, అప్పటి వరకు నువ్వు వెయిట్ చేయక తప్పదు, ఇక 2 అవర్స్ అంతే అని నేత్ర ముక్కు పట్టుకు లాగుతూ అన్నది సాత్విక.
పోవే, ఎప్పుడు ఇంతే, నువ్వు అన్నీ ఇలానే చేస్తావు, ఏది కూడా త్వరగా చెప్పవు అని తన ముక్కుతో ఆమె ముక్కుని టచ్ చేస్తూ, మరి ఇప్పుడు మన ఇద్దరం కలిసి సరిగంగా స్నానాలు చేసి ఆ తర్వాత నిన్ను నేను నాకు నచ్చినట్లుగా రెడీ చేస్తాను. అప్పుడు నువ్వు చెప్పినట్లుగానే మనిద్దరం కలిసి నువ్వు ఫిక్స్ చేసిన టైంకి రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ క్యాండిల్ లైట్ డిన్నర్ చేద్దాం అని అల్లరిగా నేత్ర అన్నాడు. చి పో బావా, నువ్వు నీ మాటలు అని సాత్విక అంటున్నా కూడా నేత్ర ఆమె మాట్లాడిన మాటలను పట్టించుకోకుండా, ఏంటే దొరక్క దొరక్క దొరికింది ఛాన్స్, ఇలాంటి ఛాన్స్ నేనెందుకు వదిలిపెడతాను అంటూ ఆమె అక్కడి నుంచి తప్పించుకోకుండా ఆమె చేతిని పట్టుకుని తన దగ్గరకు లాక్కొని రెండు చేతులతో ఎత్తుకొని, ఇప్పుడు ఈరోజు టైం అంతా నాది, నువ్వు కాదు అని చెప్పటానికి అస్సలు వీల్లేదు అని నేత్ర కన్ను కొడుతూ అన్నాడు. పో బావా, మరీ నీకు రోజు రోజుకి అల్లరి ఎక్కువైపోతుంది అని సాత్విక అంటుంటే, ఎక్కడే రోజు రోజుకి అల్లరి అంట, ఎప్పుడో నెలకొకసారి తమరి టైం నాకు స్పెండ్ చేయటానికి కరుణిస్తున్నారు అని నేత్ర అన్నాడు. ఇప్పుడు నిజం చెప్పు బావా, నేను నీకు నెలకి ఒక్కసారే టైం ఇస్తున్నానా అని చిరుకోపంగా అతడి చేతి మీద గిచ్చేస్తూ అన్నది సాత్విక. అంటే అంటే అలా కాదే, నీకు టైం కుదిరినప్పుడు నాకు టైం కుదరటం లేదు. నాకు ఖాళీ దొరికింది నీతో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నప్పుడేమో నువ్వు హాస్పిటల్లో బిజీ బిజీ. ఏం చేద్దాం, మన ఇద్దరి ప్రొఫెషన్స్ అలా ఉన్నాయి, తప్పదు కదా. మన ఇద్దరం కూడా ఒకే చోట వర్క్ చేస్తుంటే బాగుండేది, కానీ అలా కాదు కదా. అందుకే ఇప్పుడు అలా ఏదో మూడ్లో ఉండి మాట్లాడానులే, నువ్వు అవన్నీ పట్టించుకోవద్దే బాబు. అలా అన్ని మాటల్ని పట్టించుకుంటే ఎలా, పద మనం వెళ్దాం అని ఆమెకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆమె పెదవులను అందుకొని వాష్రూంలోనికి తీసుకుని వెళ్ళాడు నేత్ర. బావా ఏం చేస్తున్నావు నువ్వు, వదులు నన్ను అని సాత్విక అంటున్నా కూడా నేత్ర ఆమెను వదిలిపెట్టలేదు. వాష్రూమ్ లోపలికి వెళ్ళిన వెంటనే నేత్ర షవర్ ఆన్ చేసేశాడు. కానీ ఆమెను అలానే ఎత్తుకునే ఉన్నాడు, కిందకు దించలేదు. బావా ఏంటి నువ్వు చేస్తున్న పని, నన్ను ఇలా ఎంతసేపని ఎత్తుకుంటావు, కిందకు దించు, నేను నిలబడగలను, అయినా నీ ప్రేమతో నన్ను చంపేస్తున్నావు బావా అని సాత్విక అంటుంటే, నువ్వు నిలబడగలవని నాకు తెలుసు, నేను మాత్రం కాసేపు నిన్ను ఇలానే ఎత్తుకొని నీతో ఎన్నో చిలిపి పనులు అల్లరి మాటలు మాట్లాడాలి అని ఉందే, ఇక నువ్వు ఎటువంటి గొడవ చేయటానికి వీల్లేదు అంటూ వాళ్ళిద్దరి మీద పడుతున్న నీళ్లతో ఇద్దరూ తడిచిపోయారు.
బావా నీళ్లు మీద పడుతున్నాయి, తడిచిపోతున్నాం, డ్రెస్ కూడా తీయలేదు, హెల్త్ అప్సెట్ అవుతుంది అని సాత్విక అంటుంటే నేత్ర గట్టిగా నవ్వుతూ, మనం తడిచిపోవాలి అనే కదే షవర్ ఆన్ చేసింది, అంతకు మించి ఇద్దరం కలిసి స్నానం చెయ్యాలి అనే కదా నిన్ను నేను ఇక్కడి వరకు తీసుకొని వచ్చింది, నీకు డ్రెస్ అడ్డంగా ఉంటే చెప్పు నేను తీసేస్తాను అని ఆమె బుగ్గ కొరికేశాడు నేత్ర. హబ్బా బావా అని మనసులోనే నవ్వుకుంది సాత్విక. 10 నిమిషాల తర్వాత నేత్ర సాత్వికను కిందకు దించాడు. అమ్మో బావా, నీతో చాలా కష్టం, నా వల్ల కాదు బాబోయ్ ఇలా నీళ్ళల్లో ఎక్కువసేపు తడవటం అంటూ సాత్విక బయటకు వెళుతుంటే ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు. అలా ఇద్దరూ కూడా గంటసేపు ఆ నీళ్ళల్లో తడిచి స్నానం చేసి చిందులు తొక్కి ఎలాగోలాగా చివరికి బయటకైతే వచ్చేశారు. నేత్ర పిలుస్తున్నా కూడా సాత్విక పట్టించుకోకుండా డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళి డ్రెస్ వేసుకుని హెయిర్ డ్రై చేసుకుంటూ అప్పుడు బయటకు వచ్చింది. ఇంకొక్కసారి నీతో కలిసి ఇలాంటి పని ఎప్పుడూ చేయకూడదు, చూడు గంటసేపు మనం నీళ్లలోనే తడిచిపోయాం, అసలు ఏంటో బావా ఈ మధ్య నీ అల్లరి ఎక్కువైపోతుంది అని చిరుకోపంగా అన్నది సాత్విక.